సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదే చేయమని, మేలైనదే చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మరి వెంకటాపురం గ్రామస్తులందరి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, ఆ దైవమే మిమ్మల్ని పుట్టించాడు. భూమి ఆకాశాలని సృష్టించిన వాడే మనల్ని పుట్టించాడు, అవునా కదా? మరి ఆ దైవమే మీకు ఉపాధినిచ్చాడు. భూమి మీద ఒక పక్షి వెళ్ళి ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటుందో, వెళ్ళి ఎతికి ఎతికి ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటుందో, మనకు కూడా భూమి మీద ఉపాధిని ఆయనే చెట్ల ద్వారా, మరి మన యొక్క మొక్కల ద్వారా, అదే పంటల పంట ఏర్పాటు చేసి ఉపాధినిచ్చిన వాడు ఆయనే. ఈ భూమండలం మీద ఏ మనిషికైనా ఆకలి పెట్టింది ఆయనే, ఆహారం కూడా ఇచ్చేది ఆయనే, అవునా కదా? ఆ ఒకే ఒక్కడు. ఆ తర్వాత ఆయన మీకు మళ్ళీ మరణం ఇచ్చేది కూడా ఆయనే. పుట్టుక ఆయన చేతిలోనే ఉంది, ఉపాధి ఆయన చేతిలోనే ఉంది, మరణం కూడా ఆయన చేతిలోనే ఉంది. మరి మళ్ళీ తిరిగి మిమ్మల్ని బ్రతికించేది కూడా ఆయన. ఎందుకంటే మంచి చెడు అనేది రెండు మానవుడికి ఇచ్చి, పాపం పుణ్యం అనేది ఒక మానవుడికి తెలుసు, జంతువులకు తెలియదు, పక్షులకు తెలియదు, పశువులకి ఏటి కూడా పాపం పుణ్యం తెలియదు, మంచి చెడు తెలియదు. ఓన్లీ మానవుడికి జ్ఞానం ఇచ్చి ఏది పాపము ఏది పుణ్యము, ఏది మంచి ఏది చెడు, ఎవరి దేవుడు ఎవరి దేవుడు కాదు అనేటటువంటి కాన్సెప్ట్ ఇచ్చి భూలోకానికి పంపించాడు. మళ్ళీ పెద్ద చేసి అంతా ఉపాధి ఇచ్చి పెరిగి పెద్ద అయ్యి జీవితం అంతా ఇచ్చిన తర్వాత ఆయుష్ అయిపోయిన తర్వాత మరణం ఇచ్చేవాడు కూడా ఆయనే. మళ్ళీ మిమ్మల్ని బతికించేది కూడా మీరు భూమి మీద పాపం చేశారా పుణ్యం చేశారా, మంచి చేశారా చెడు చేశారా, భార్యను ఎలా చూసుకున్నారు, పిల్లల్ని ఎలా చూసుకున్నారు, తల్లిదండ్రులకి ఎలా సేవ చేశారు, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉన్నారు, మీ యొక్క శరీరంతో మీరు ఎలా ఉన్నారు, మీ కళ్ళు ఎలా ఉపయోగించారు మంచిగా చెడుగా, మీ చెవులు ఎలా ఉపయోగించారు మంచిగా చెడుగా అనేటటువంటిది అడగటానికి మళ్ళీ మరణం తర్వాత లేపి నిలబెట్టేది కూడా ఆ దైవమే. మీరు దైవ సమానులుగా నిర్ణయించుకున్న వాళ్ళు ఎవరైనా ఎవడైనా ఈ యొక్క పనుల్లో ఏ పనైనా చేసేవాడు ఉన్నాడా అడగమంటున్నాడు. ఎవరైనా దేవుడు అంటున్నాం, ఎందుకు దేవుడు అంటున్నాం తెలిసి ఉండాలి మనకి. తెలియకపోతే అంతకు మించి అజ్ఞానం ఇంకొకటి లేదు. ఎవరిని నమ్మంటున్నాం? కడుపును పుట్టిన ఆ యొక్క తల్లిని, కన్న తల్లినే మనం తల్లి అంటాం, అమ్మ అంటాం. ఇంకొకరికి ఆ ప్లేస్ లేదు. కన్న తండ్రినే తండ్రి అంటాం, ఇంకొకరికి ఆ ప్లేస్ లేదు. అలాగే ఈ భూమి ఆకాశాలను సృష్టించి మనల్ని కూడా పుట్టించి మనల్ని ఉపాధి ఇచ్చి మనని పెంచి పెద్ద చేసి మనకి మంచి చెడు జ్ఞానం ఇచ్చి మళ్ళీ మరణం ఇచ్చి మరణం తర్వాత మళ్ళీ మంచి చెడు అడగగలిగే శక్తి ఉన్నవాడినే దైవం అంటున్నామా లేదా? ఈ పనులు చేసేవాడినే మనం దైవం అని, ఇంకెవరినైనా మీరంటే ఈ పనులు చేయగలిగి ఉన్నారా లేదా అనేది దైవం అడగమంటున్నాడు. ఈ మానవులు చేసేటటువంటి ఆ దైవంతో సమానంగా అందరినీ నిలబెట్టి అందరూ దేవుడు అంతటోడే, దైవత్వం అనేది ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తున్నారు, అది ఇవ్వటం అనేది మహాపాపం అంటున్నాడు. ఎందుకంటే ఆయన దైవం పరిశుద్ధుడు. ఇప్పుడు నీ ఇంటి పునాది వేసిన రోజు నుంచి స్లాబ్ వేసి మొత్తం వర్క్ అంతా చేసి ఇంటీరియర్ డిజైన్ అంతా చేసి ఇళ్లలోకి పోయేదాకా నువ్వు ఎలాగైతే నీ ఇంటిని నిర్మించావో, అర్థమవుతుందా? నీ పునాది రోజు నీకు గుర్తుంటది. అలాగే భూమి ఆకాశాల పునాది వేసింది ఆయన, అప్పుడు ఎవరు మనుషులు లేరు. ఈ సూర్యచంద్రుల్ని పుట్టించింది ఆయన, ఈ పగలు రాత్రిని నడిపించేది ఆయన, ఈ పుట్టే ప్రాణిని పుట్టింపజేసేది ఆయన, మరణం సమయం వచ్చినప్పుడు మరణింపజేసేది ఆయన. చెట్టు ఆకు కూడా ఆయనకు తెలియకుండా రాదు. అదే ఒక ప్రాణి భూమి మీదకి రాదు. ఏ తల్లి యొక్క గర్భము ఆయనకు తెలియకుండా ఏ యొక్క స్త్రీ గర్భం దాల్చదు. అది ఆయన యొక్క దైవం. మరి అలాంటి వాడిని వదిలేసి మనం ఎవరిని దేవుడు అంటున్నాము అనేది ఒకసారి మనం పరిశీలించాలన్నమాట. ఇంకేమంటున్నాడంటే, మానవులు చేజేతులా సంపాదించుకున్న ఫలితంగానే నేలపైన నీటిలోనూ కల్లోలం చెలరేగింది. వారి కొన్ని చేష్టల ఫలితంగా వారికి చవి చూడటానికి బహుశా వారు తమను సంస్కరించుకుంటారేమో అని దైవం వారితో ప్రవక్త ఇలాను భూమిపై సంచారం చేసి చూడండి, పూర్వం గతించిన వారి ముగింపు ఎలా జరిగిందో. వారిలో చాలామంది మరి దైవంతో సమానంగా చాలామంది మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. బహుద బహుదైవారాధకులు మన ఇష్టం వచ్చినట్టు చేస్తామనే వాళ్ళు ఉన్నారు, దేవుడు ఒక్కడని చెప్పి నమ్మి ఆరాధించిన వాళ్ళు ఉన్నారు. అంటే మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. చూడండి జాగ్రత్తగా ఏమంటున్నాడో, వారిలో చాలామంది మరి దైవ వ్యతిరేకులే ఉన్నారు. మరి దైవాన్ని నమ్మి ఒక్కడని ఆరాధించిన వారు కూడా ఉన్నారు. అంటే ధర్మంపై నిలబడిన వారు కూడా ఉన్నారు. కనుక ప్రవక్త, ఈ సత్యధర్మంపై నీ ముఖాన్ని స్థిరంగా నిలుపు. ఆ రోజు రాకమునిపే, ఏ రోజైతే తొలగిపోయే అవకాశం లేదో దైవం తరపు నుండి తప్ప, ఆ రోజున మానవులందరూ చెదిరిపోయి ఒకరి నుండి ఒకరు వేరైపోతారు. అవిశ్వాసానికి పాల్పడిన వారు, దైవ వ్యతిరేకతకి పాల్పడిన వాడు అవిశ్వాస దుష్ఫలితాన్ని అనుభవిస్తాడు. మంచి పనులు చేసేవారు తమ కొరకే మంచి పనులు చేసుకోవాలి, సాఫల్య మార్గాన్ని సుగమం చేసుకుంటారు. విశ్వసించి మంచి పనులు చేసేవారికి దైవ అనుగ్రహం తప్పకుండా దాని ప్రతిఫలం ఇచ్చేటందుకు దైవం ఆయన ముందు నిలబడినప్పుడు అనుగ్రహం లభిస్తుంది. నిశ్చయంగా ఆయన అవిశ్వాసుల్ని ప్రేమించాడు.
దైవాన్ని వదిలేసి దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చే వాళ్ళని ఆయన ప్రేమించడు. విధిరాత ప్రకారం ఎంతైతే ఎన్నాళ్ళు బతకాలి, ఆయుష్ ఎంత ఉంది, ఎప్పుడు సంపద రావాలి, ఎప్పుడు భార్య రావాలి, ఎప్పుడు పిల్లలు రావాలి, ఇది విధిరాత. విధిరాత రాసి వదిలేస్తాడు తప్ప ఆయన వాళ్ళని ప్రేమించడు. ఆయన ఆయన మనకి భూలోకంలో స్థానం ఇచ్చాడు. ఆయన ఎవరైతే గుండెలో పెట్టుకొని ఆయన్ని నమ్మి ఆయన ఒక్కడిగా నమ్మి ఆరాధిస్తారో వాళ్ళకి కావలసినటువంటి భూలోక సౌకర్యాలతో పాటు స్వర్గ సౌఖ్యాలు కూడా ఇస్తా అంటున్నాడు. ఇక ఆయన సూచనలోనే సూచనలోనిది ఇది, ఆయన వాయువుల్ని పంపుతాడు శుభవార్త తెలిపేటందుకు. వర్షానికి ముందు చల్లటి గాలులను పంపేది ఆయనే. మీరు తన కారుణ్యాన్ని రుచి చూపేటందుకు, మీకు కారుణ్యాన్ని రుచి చూపేటందుకు, ఇంకా ఈ ఉద్దేశంతో కూడా పడవలు ఆయన ఆజ్ఞతోనే ప్రయాణించేటందుకు, మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు, ఆయనకు కృతజ్ఞతలు తెలిపేటందుకు, తెలిపేవారిగా అయ్యేటందుకు మేము మీకు పూర్వం ప్రవక్తలను వారి జాతుల వైపుకు పంపాము. వారి వద్దకు స్పష్టమైన సూచనలు తీసుకుని వచ్చారు ప్రవక్తలు. దేవుడు అక్కడే చెప్పారు, భూమి మీదకి ఎవరు వచ్చినా, ప్రవక్తలు వచ్చినా, యుగ పురుషులు వచ్చినా, ఋషీశ్వరులు వచ్చినా, మహనీయులు వచ్చినా, పండితులు వచ్చినా దేవుడు ఒకే ఒక్కడని చెప్పారు. ఆ దేవుణ్ణి పరిచయం చేశారు. వారు కూడా ఆ దేవుణ్ణి ఆరాధించారు. సమాజానికి, శిష్యులకి మేము ప్రవక్తలమే, ఋషులమే, గురువులమే, యుగ పురుషులమే అనే విషయం తెలియజేశారు. మనం ఏమనుకున్నాం, వాళ్ళు మరణించిన తర్వాత దైవస్థానం వాళ్ళకిచ్చేసి, దైవత్వం వాళ్ళకిచ్చేసి వీళ్ళనే మనం దేవుళ్ళుగా మరి ఆరాధిస్తూ అసలు దేవుణ్ణి మర్చిపోయాం, అసలు పైన దేవుణ్ణి మర్చిపోయాను. మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న పరీక్షలు ఇచ్చి ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనం దేవుడా, భగవంతుడా, పైవాడా అని అంటాం. మళ్ళీ ఆయన గుర్తు చేస్తున్నాడు, ఎందుకు వీళ్ళు గురువులు మాత్రమే, గురువుల్ని ప్రేమించాలి, గురువుల్ని అనుసరించాలి, గురువులు చెప్పిన బోధని మనం అర్థం చేసుకొని వారి బోధ ప్రకారం మనం నడుచుకోవాలి. దైవత్వం అనేది గురువులకి కానీ, ప్రవక్తలకి కానీ, యుగ పురుషులకి కానీ, ఋషీశ్వరులకి కానీ ఆపాదించకూడదు. ఎందుకంటే ఊరికి ప్రెసిడెంట్ ఉన్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్కి ప్రెసిడెంట్ గారు ఎవరైతే నియమించబడ్డారో ఆయనే ప్రెసిడెంట్. వేరే వాళ్ళకి ప్రెసిడెంట్గా ఐదు సంవత్సరాల అవకాశం ఉండదు. అవునా కదా? మనం ఎవరికి పడితే వాళ్ళకి ప్రెసిడెంట్ పదవి ఇవ్వలేము, దేవుడి పదవి ఆడిస్తాం. ఎవరికి పడితే వాళ్ళకి ఎమ్మెల్యే పదవి ఇవ్వలేస్తాం, ఇవ్వలేము. ఎవరు గెలిచారో వాళ్ళే ఐదు సంవత్సరాలు. అలాగే కలెక్టర్ పదవి ఎవరికి పడితే వాళ్ళకి ఇలేస్తామా? ఇయ్యలేము. ముఖ్యమంత్రి పదవి ఎవరికి పడితే వాళ్ళకి ఇలేస్తామా? ఇయ్యలేము. ఈ పదవులే ఇయ్యలేని వాళ్ళు దైవత్వం ఇలేస్తామా ఎవరికి పడితే వాళ్ళకి? ఈ మనం ఎంచుకునేవి. కానీ దైవత్వం, దైవం స్వయంగా భూమి ఆకాశాలను సృష్టించి నేనే దేవుణ్ణి అని ప్రకటించాడు ఆయన. ఆయన్ని ఎలా గుర్తుపట్టాలంటే ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు. ఈ గ్రంథాలన్నీ చెప్తున్నాయి, భగవద్గీత, బైబిల్, ఖురాన్, ఆధ్యాత్మిక గ్రంథాలు మరి అన్నీ కూడా తెలియజేస్తున్నాయి దేవుడి యొక్క గుణగణాలు. ఆయన ఇంతవరకు ఎవరికి కనిపించలేదు, ఎందుకంటే భూలోకంలో లేడు ఆయన. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశాల పైన పరలోకంలో ఉన్నాడు.
మానవుడికి ఇది పరీక్షా జీవితం. ఈ లోకమంతా మానవుడికే వశం చేశాడు. మానవుడు దేవుడి వశం కావటమే ధర్మం, దేవుడిని ఆరాధించటమే ధర్మం. దీని ద్వారానే మానవుడికి సఫలం, సాఫల్యం, భూలోకంలో సుఖ సౌఖ్యాలు, ఆయురారోగ్యాలు ఉన్నాయి. దేవుడిని వదిలేసిన వాళ్ళు ఎవరు కూడా ఈ భూలోకంలో వాళ్ళకి సుఖశాంతులు, మనశ్శాంతి లేదు. మరణం తర్వాత కూడా సుఖశాంతులు, మనశ్శాంతి లేవు. మానవుడు తను మంచి కర్మలు చేసుకుంటే మంచి ఫలితం పొందుతాడు, మరి చెడు కర్మలు చేసుకుంటే శిక్ష, చెడు ఫలితం అనుభవిస్తాడు. ఇది తథ్యం, ఇది జరిగి తీరవలసిన విషయం అని చెప్పి దైవం అంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా తన జ్ఞానాన్ని ఉపయోగించుకొని మానవ జీవితాన్ని సఫలం, సాఫల్యం చేసుకునే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని శరణు వేడుతూ, గ్రంథాలన్నీ నమ్మేటటువంటి అనుగ్రహాన్ని ఆ దైవం చివరి దైవ గ్రంథం ద్వారా చెప్తున్నాడు, దివ్య ఖురాన్ ద్వారా చెప్తున్నాడు. గ్రంథాలన్నీ నమ్మాలి. పూర్వ గ్రంథాలు సత్యం ఉందని చెప్పడానికి ఖురాన్ వచ్చింది, కానీ అవన్నీ కూడా నమ్మొద్దని చెప్పడానికి రాలా. పూర్వ గ్రంథాలన్నీ నమ్మాలి, వాటిలో సత్యం ఉంది. మరి ఇంకేమంటున్నాడు? ప్రవక్తలందరినీ ప్రేమించాలి, ప్రవక్తలందరినీ నమ్మాలి. వారు ఏదైతే దేవుడు ఒక్కడని బోధ చేశారో ఆ బోధను మనం అనుసరించాలి. దాని ద్వారానే మానవ జీవిత మనం అందరం సమానం. ఎందుకంటే అందరికీ పగలు ఒకటే, అందరికీ రాత్రి ఒకటే, అందరి శరీరం ఒకటి, అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి అందరికీ రెండు చేతులే ఉన్నాయి, అందరికీ ఒక నోరే ఉంది, అందరికీ రెండు చేతులే ఉన్నాయి, రెండు చెవులే ఉన్నాయి, రెండు కళ్ళే ఉన్నాయి, రెండు కాళ్లే ఉన్నాయి. ఈ మానవ శరీర నిర్మాణాన్ని మళ్ళీ నిర్మించింది కూడా తల్లి గర్భంలోనే. ఎవరయ్యా అంటే మహోన్నతుడైనటువంటి ఆ దైవం. ఆ దైవం మానవుడికి ఎనలేని గౌరవాన్ని, ఉన్నతమైన స్థానాన్ని భూలోకంలో ఇచ్చాడు. మానవుడు కూడా ఎనలేని ప్రేమ అభిమానాలు ఆ దైవం పట్ల ఉంచి తన గుండెల నిండా ఆయనకి ఒక్కడిగా గుండెల నిండా చోటిచ్చినప్పుడు దైవం అతనికి దగ్గరైతాడు. తన కోరికలు తీరుతాయి, తన బాధలు తీరుతాయి, భూలోక జీవితం సఫలం సాఫల్యం అవుతుంది. అలాంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని మరొకసారి ఆ దైవాన్ని వేడుకుంటూ దువా చేస్తూ, భార్యని మంచిగా చూసుకునే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, భార్యాభర్తల మధ్య మంచి ఐక్యతని, ప్రేమని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే తల్లిదండ్రులకు సేవ చేసుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే పిల్లలు చెడుదారి పట్టకుండా మంచి మార్గంలో నడిపించేటటువంటి మంచి పెంపకం వారిని మరి పెంచేలాగా అనుగ్రహించమని, అలాగే ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని, ప్రతి ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ ధర్మాన్ని తెలియజేస్తూ జీవితాన్ని సాఫీగా ముందుకి నడిపించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.
మీ అమూల్యమైన దేవుని సందేశాన్ని మా ఊరు వెంకటాపురం గ్రామం వచ్చి మీ పవిత్రమైన గ్రంథం గురించి, ఖురాన్ గురించి మాకు మంచిగా చక్కగా చెప్పారు. ఇంకా జ్ఞానం ఇచ్చి మీకు దేవుడు ఇంకా మా దేవుడి గురించి చెప్పాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఇన్షాల్లాహ్.